యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో 8వ పద్యాన్ని పాడుకుంటున్నాం. నను భవదీయ దాసుని. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకు శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో 3 బుక్స్ ఉన్నాయన్నమాట. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో 5 బుక్స్ ఉన్నాయి. Book 1, book 2, book 3, book 4, book 5. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు, ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. Thank you. 1963వ సంవత్సరంలో వచ్చినటువంటి శ్రీకృష్ణార్జున యుద్ధం అనే చిత్రం నుంచి నను భవదీయ దాసుని అనే పద్యమును పాడుకుంటున్నాం. రచన నంది తిమ్మనాచార్యుల వారు, మూలం పారిజాతాపహరణము, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు, గానం ఘంటసాల మాస్టర్ గారు, రాగం అభేరి రాగం. నేను ప్రధానంగా అనలేదు కాబట్టి అన్యస్వరములేమీ కలపలేదనమాట. ప్యూర్ అభేరి రాగం. ఈ అభేరి రాగమునకు ఇంకొక పేరు భీంప్లాస్ అని కూడా అంటారు. ఇది జన్య రాగము, ఉపాంగ రాగము. ఇది 22వ మేళకర్త ఖరహరప్రియ రాగం నుంచి పుట్టినది. అభేరి యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు చూడండి. సగ్గమ్మ పనీస. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆరోహణలో రీ దా అనే 2 స్వరాలు తీసేసాం. అవరోహణ సాని ధాప మాగారీస సప్తస్వరాలు ఉన్నాయి. 5 స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం, 7 స్వరాలు ఉంటే సంపూర్ణ రాగం అంటాం. మరి ఇది ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 7 స్వరాలు ఉన్నాయి. అప్పుడు ఇది ఎలాంటి రాగం అవుతుందంటే ఔడవ సంపూర్ణ రాగం అవుతుంది. అదే మన అభేరి రాగం. ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దైవతము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఏమీ వాడలేదు, ఫారెన్ నోట్స్ అంటారు కదా. ఈ పద్యములకు తాళం అంటూ ఏమి ఉండదనమాట. భావం వ్యక్తీకరించడానికి ఒక విధమైన నడక ఉంటుంది అంతే. ఒరిజినల్ శృతి రెండవ శృతిలో ఉందనమాట. నేను 2.5 శృతిలో పాడుతున్నాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ 2.5 శృతిని, ఈ క్యాషియో చూడండి ఇక్కడ, ఇది లో పిచ్, దీన్ని వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ టూ బ్లాక్కి సి, బిగినింగ్కి వైట్కి మనం సా అంటాం, ఒకటో శృతి. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా. C, C sharp, D, D sharp. D sharp అంటే 2.5 శృతి అనమాట. ఇప్పుడు మనం scale middle pitch D sharp నుంచి high pitch D sharp, D sharp వరకే. పద్యమును పాడుకుపోయే ముందు మనం అభే రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. లో పిచ్లు ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లు ఎన్ని స్వరాలు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. సగమ పని సా సని ధ ప మగరి సా, సగమ పని సా సని ధ ప మగరి సా. లో పిచ్లో సా ని సా నిషాదం వరకు వెళ్ళారు. మరి హై పిచ్లో సగ మగ సా తారస్థాయి మధ్య వరకు వెళ్ళారు. నన్ను భవదీయ దాసుని మనంబున నీయపు కింకబూని తాచిన అది నాకు మన్ననయా. చెల్వగుని పద పల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచు నేననియదా. అల్కమానవు గదాయికనైనా అరాళ కుంతలా, అరాళ కుంతలా. ఆ thank you అండి. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పద్యమునకు స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.